Power star Pawan Kalyan craze ఏ పాటిదో చూడాలంటే సోషల్ మీడియానే కొలబద్దగా చేసుకుని అంచనా వేయొచ్చు. నాయకుడై నడిపించేవాడు, సేవకుడై నడుం బిగించేవాడు అందరి కోసం అడుగేశాడు అంటూ విడుదలైన మొదటి పాటకు యూట్యూబ్ లో రెస్పాన్స్ అద్భుతంగా ఉంది. కేవలం 46 నిమిషాల వ్యవధిలో 2,46,000కు పైగా వ్యూస్. అంటే ఇవి బయటకు కనిపించేవి మాత్రమే. ఈ పాటకు ఛానల్ లోపల 10 లక్షల వ్యూస్ ఉండి ఉండొచ్చు. ఒక గంట లోపుగానే పవర్ స్టార్ పవర్ ఏ రేంజ్ లో ఉందో ఈ పాటకు వచ్చిన వ్యూస్ చూస్తే అర్థమవుతోంది. అభిమానులు ఆకలిగొన్న పులుల్లా ఆవురావురంటున్నట్టున్నారు. ఎప్పుడెప్పుడు రికార్డుల దుమ్ము దులుపుదామా అని ఎదురు చూస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. మొదటి ఆట రికార్డు మాదే, మొదటి రోజు రికార్డు మాదే, మొదటి వారం రికార్డు మాదే, టోటల్ గా రికార్డుల మోత మోగిస్తాం అన్నట్లు అభిమానులు ఉన్నారు. ఎంత మేర అభిమానుల ఆశల్ని ఈ చిత్రం నెరవేరుస్తుందో తెలియాలంటే ఈ నెలాఖరు వరకు ఎదురు చూడాలి.